రాజమండ్రిలో ఈ మధ్య కాలంలో అంబులెన్స్ అనగానే ప్రజలు భయపడిపోతున్నారు ఎంతగా భయపడిపోతున్నారంటే శవాలు తీన లాభములు లేకపోతే శవాల మీద వ్యాపారాలు చేసేది ఏదన్నా ఒక వ్యాపారం ఉందంటే అది అంబులెన్స్ వ్యాపారం అనుకుంటున్నారు కానీ ఈ సూచన చెప్తున్నాను అంబులెన్స్ వాళ్ళ అందరికీ కూడా ఉన్న కూర్చున్న ప్రతి వ్యక్తికి కుటుంబం ఉంటుంది అలాగే మంచి స్నేహితులు ఉంటారు మంచి మిత్రులు ఉంటారు ఎక్కువగా అత్యవసరం అనుకునేప్పుడు వచ్చేదే అంబులెన్స్ అలాంటి మానసు కానీ లేకపోతే మా మా అందరికీ కూడా అందరికీ కూడా ఉండొచ్చు కానీ మా కుటుంబంలో కూడా ఏ కుటుంబంలో అయినా సరే ఆపద రానివాడు హాస్పిటల్ మెడ్ వాడు చిన్న టాబ్లెట్ కొనని వాళ్ళు ఎవ్వరు ఉండరు అలాంటప్పుడు బ్రతకడానికి వ్యాపారం చేయాలి ఆ వ్యాపారం దోపిడీ వ్యవస్థగా కాకుండా అందరూ కూడా మానవత్వంతో వీళ్ళందరూ కూడా పీజీలు అలాగే గ్రాడ్యుయేట్స్ కూడా చాలామంది సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ మీద కూడా తీసుకునేవాళ్ళు ఉన్నారంటే ఎంత మానవతా విలువలు ఉన్నవారో ఈ వ్యాపారమే మీకు తెలుస్తుంది అయినప్పటికీ కూడా మేమందరం అందరం కలిసి ఇది ప్రజలకు మనందరం సంపాదించే వ్యాపారం మీద ఉండాలి ఉండకూడదని మానవత్వంతో కూర్చుని మేము కొన్ని రేట్లు నిర్వహించడం జరిగింది అలాగే ఇది కుటుంబానికి చేసే సేవ కింద ఈ ఉత్తిని ఎంచుకున్న వాళ్ళే ఉన్నారు అలాంటివి సుమారు రాజమండ్రిలో ఒక నూట యాభై నుంచి నూట డెబ్బై వరకు ఉన్నాయి ఇవన్నీ కూడా ఒకే తాటి మీద ఒకే యూనియన్ కింద రావడం జరిగింది అయితే ఈ మధ్య కాలంలో ప్రజలు కానీ లేకపోతే చాలా మంది ప్రముఖులు కూడా ఏరియా అంబులెన్స్ ఎలా డోపీ చేస్తున్నారట మన మిత్రులు కూడా ఆరణం జరుగుతుంది చాలా వాటిల్లో కూడా మరి ఎవరికైనా కొద్దిగా ఎక్కువ తీసుకుంటే వ్యక్తిగత ఫేస్బుక్లో వారు కూడా ప్రజలు కూడా ట్రోల్ చేస్తున్నారు అవన్నీ కూడా మా యూనియన్లో మీరు బండ్లు ఇవన్నీ కేవలం యూనియన్లకు చాలా చక్కటి రేట్లు నిర్ణయించం అన్నీ కూడా మానవత్వంతో ఎప్పుడంటే లీటర్ ఎనభై రూపాయలు ఉన్నప్పుడు త్రీస్ బ్యాక్ ఈ రేట్లు మేము నిర్ణయించు ఇవన్నీ కూడా మీకు అందజేయడం జరుగుతుంది మూడు సంవత్సరాల క్రితం ఎనభై రూపాయలు డీజుల్ ఉన్న రోజున ఈ రేట్లు నిర్ణయించాం కానీ ఈ మధ్యన నగరంలో ఉక్కుమంటున్నటువంటి గవర్నమెంట్ వ్యవస్థ మీద ప్రజలు కానీ కాకపోతే చాలా మంది ప్రముఖులు కానీ మిమ్మల్ని కానీ మీకు కోరేది ఏంటంటే మా మొత్తంతో చేస్తున్న మా అంబులెన్స్ వారు కాకుండా కొంతమంది ప్రజలు డబ్బు చాలా మంది చేస్తున్నట్టు ప్రైవేటు వ్యక్తులు కొంతమంది ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర ఒక అంబులెన్స్ స్టాండ్ స్టార్ట్ చేయడం జరిగింది అది అంబులెన్స్ స్టాండ్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఉదాహరణకి మేము లోకల్లో ఒక ఎనిమిది వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు తీసుకెళ్లే సంఘటన అంటే వాళ్ళు రెండు వేల దాకా వసూలు చేస్తున్నారు మొన్ననే ఈ మధ్యనే ఒక రంపచోడవ ట్రిప్ మరి పద్దెనిమిది వేల రూపాయలకి తీసుకెళ్లారని చాలా మంది ట్రోల్స్ చేయడం జరిగింది కొన్ని పత్రికల్లో వార్తలు కూడా వచ్చింది కొన్ని అది పద్దెనిమిది వేల రూపాయలకి కాదు కేవలం మా యూనియన్ నుంచి ఎవరైనా సరే రంపచోడవడానికి తీసుకెళ్లమంటే పాత రేట్ల పట్టిక ప్రకారం ఆ నోటి ఎనభై రూపాయలు తీసుకున్న రోజుల్లో ఏదైతే పెట్టామో నాలుగు వేల ఐదు రూపాయలకి మాత్రమే మీరు తీసుకెళ్తున్నాం మీరు హాస్పిటల్ దగ్గర ఫోన్ పెట్టారా కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర పోవడం ఏలూరు గవర్నమెంట్ దగ్గర ఉంది బిజాల్ గవర్నర్ హాస్పిటల్ ఉంది ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర కూడా దాని విషయం ఏంటంటే ఆ కోవిడ్ సమయంలో అక్కడ దగ్గర దగ్గర ఇరవై అంబులెన్స్లు పెట్టి మేము ఫస్ట్ మున్సిపల్ ఆఫీస్ వారు కలెక్టర్ వారు మన కలెక్టర్ గారు సిసి ఆయన వచ్చి మమ్మల్ని ఇలా మీరు అందరూ అంబులెన్స్ పెట్టాలమ్మా ఇక్కడ మాకు కోవిడ్ చాలా వ్యతిరేకంగా ఉంది మా అంబులెన్స్ సరిపోవట్లేదు మీరు కూడా సహాయం చేయాలంటే మా డ్రైవర్లు చాలా మంది ఒప్పుకోలేదు ఎందుకంటే ఆ టైంలో పేషెంట్ చూసి మేమే కదా ఫస్ట్ చూసేది ఆ బాడీని చూసేది మేమే ఆ పేషెంట్ని చూసేది మేమే దాన్ని చెక్ చేసేది మేము ఆఖరికి చనిపోయిన ఆ కరోనా బాడీ దగ్గర కూడా సొంత కొడుకు కూడా వెళ్ళే పరిస్థితి లేదా అవసరమైతే ఐదు వేలు ఎంత మీరే లక్కులు పెట్టాలన్న పరిస్థితి వచ్చిన ఆ టైంలో మేము ఇరవై బళ్ళు పెట్టి డ్రైవర్ని ఒప్పించి ఇరవై నాలుగు గంటలు ఒక్కో గంటకి ముగ్గురు డ్రైవర్లు పెట్టాము ఎందుకంటే ఒకటే ఒక ఇరవై నాలుగు గంటలు చేయమని కరెక్ట్ కాదు అలాగే ఆ టైంలో మాకు భోజనం పెట్టడం కూడా ఎవరు లేదు మాకు మెయిన్గా డిమాండ్ ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర అనేది మా పల్లె కూడా తిరగాలి మా పల్లె కూడా తిరగాలి మేము ఒకసారి సేవ చేయాలి మీరు అన్నా బోర్డు అక్కడే మేము పాతుతాము ఆ లిస్ట్ మొత్తం మేము పడి మూడు సంవత్సరాల క్రితం పెట్టిన లిస్ట్ అంటే ఈ రోజు మేము పెట్టిన లిస్ట్ కాదు ఎమ్మెల్యే గారికి అక్కడ గారికి మొత్తం అందరికి పట్టిలిచ్చాము ఆ డేట్ కూడా మీకు దాంట్లో

గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ఒక చోట పద్దెనిమిది వేలు కిరాయి తీసుకున్నారు ఒక అంబులెన్స్ కి అని చెప్పి మేము గత రెండు సంవత్సరాలు గవర్నమెంట్ హాస్పిటల్ బళ్ళు కట్టాలి పంపించట్ల ఎందుకంటే లాక్డౌన్ లో మా బిల్ అయిపోయిందనే కారణం చేత మా బళ్ళు వెళ్తుంటే మా బళ్ళు మీద తగ్గబడుతున్నారు చేత మేము బళ్ళు కట్టట్లా కాకపోతే కలెక్టర్ ఆదేశం మేరకు మేము కలెక్టర్ గారు ఆఫీస్కి వెళ్ళడం జరిగింది వారికి గత మూడు సంవత్సరాలు మేము తిప్పుతున్న వెయిట్లు పట్టి ఇవ్వడం కూడా జరిగింది గత రెండు సంవత్సరాల క్రితం మన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి భవానీ గారికి అలాగే అభివృద్ధి ఎమ్మెల్యే చట్టంపూడి రాజా గారికి ఇటువంటి గారికి ఎస్పీ గారికి ఆర్టీఓ గారికి కమిషనర్ గారికి మొత్తం లెటర్లు ఇవ్వడం జరిగింది మా బలు తీసుకోవడానికి గవర్నమెంట్ హాస్పిటల్కి పర్మిషన్ ఇవ్వండి మా బయలుంటే మా బయట దగ్గబడి మా పైన కొట్టే విధంగా ఉన్నారు ఈ విషయం కూడా మేము సిటీ ఎమ్మెల్యే దృష్టిలో కూడా పెట్టాం కట్టడి దృష్టిలో కూడా పెట్టాం కానీ మమ్మల్ని ఎవరు కూడా లెక్క చేయలేదు పట్టించుకోలేదు మా సేవ గవర్నమెంట్ ఆఫీసర్ అవసరం లేదు అని చెప్పి మేము తీర్పించుకుని మా యూనియన్ చేపించుకుని మా బయటకు